అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ అంధ వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమాన్ని చెప్పాలి. కొండగుంటూరుకు చెందినటువంటి పల్లేటి మరియమ్మ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా గొప్ప అన్నదానం చేస్తున్నటువంటి వారు వారి యొక్క కుమారులు, కుమార్తె గారు, వారి యొక్క అల్లుళ్ళు. ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో ఆసీనులైనారు. వారి యొక్క కుమారులైనటువంటి పల్లేటి శ్రీను గారు, వారి యొక్క కోడలు గారు అయినటువంటి ఆ దివ్య గారు, వారి యొక్క కుమార్తె గారు అయినటువంటి నిహా బ్లెస్సీ గారు, వారి యొక్క సిస్టర్ గారు అయినటువంటి మేరీ స్వరూప గారు, మేరీ రోజు గారు, మేరీ పుష్ప గారు, వారి యొక్క బామర్ది గారు అయినటువంటి
మేరీ స్వరూప, మేరీ రోజ్, మేరీ కుమారుడు కుమారుడు.
వారి యొక్క కుమారులు సుందరపాలి గారు, అదేవిధంగా వారితో పాటు వచ్చినటువంటి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా గొప్ప అన్నదానం చేయించడం జరుగుతుంది. మరియమ్మ గారు ఎక్కడున్నా ఆ ఆత్మకు శాంతి సమకూర్చేలాగిన ఇక్కడ పిల్లలకు ఆశీస్సులు, ఆ భగవంతుని బ్లెస్సింగ్స్ ఉండాలని ఎంత గొప్ప సేవా కార్యక్రమం చేస్తున్నందుకు వారికి వారి కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియచేద్దాం. మరొకసారి తెలియచేద్దామా?
ఒక దేవుడు మనిషైతే తన తల్లికి ఎడమైతే విలపించే అనురాగం విలువెంతో తెలిసేది. చిటికెడు కుంకుమ తల్లికి పంచే కొడుకై పుట్టాలా, కంచికి చేరని కథలా బ్రతుకు విలవిల ఏడ్వాలా. ఏడడుగుల జీవితమా ఇది దేవుడి శాసనమా, ఏడ్పించే నాగతమా ఓదార్చని జీవితమా.
అందరికీ నమస్కారం. నామవరం గ్రామంలో శాటిలైట్ సిటీ డి బ్లాక్లో ఉన్నటువంటి అమ్మ అంధుల అనాథ ఆశ్రమంలో ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి నా తల్లిగారు అనేటువంటి పల్లేటి మరియమ్మ గారి జ్ఞాపకార్థంగా ఈరోజు కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి అంధులు అనాథలకు భోజనం పెట్టి వారికి ఆదరణ కలిగించాలని, వారికి అండగా ఉండాలని ఆ తలంపుతో ఈరోజు కార్యక్రమం చేయడం. ఇది గొప్ప కోసమో లేకపోతే పేరు ప్రతిష్ట కాదు, కానీ ఇటువంటి కార్యక్రమాలు మేము చేశాము. అలాగే మాకులాగే అందరూ కూడా ఈ వీడియో చూసి లేకపోతే తెలుసుకుని ఈ ఆశ్రమంలో ఉన్న అందరికీ కూడా అన్నదానము, లేకపోతే వస్త్రదానము, లేకపోతే ఇంకా ఏదైనా దాన ధాన్యాలు కానీ దానం చేసి వీరిని ఆదరిస్తారని, ఆదుకుంటారని ఒక స్వభావంతో మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాము.
Thank you sir.
Thank you sir.
Sir, me యొక్క అమూల్యమైనటువంటి వాయిస్ను ఈరోజు మీ యొక్క తల్లి గారి యొక్క మరియమ్మ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈ పిల్లలకు నేను ఉంటాను, నా కుటుంబం కూడా అండగా ఉంటుంది అనేటువంటి మంచి మాటలను తెలియజేసి ఈ యొక్క వర్ధంతి సందర్భంగా ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను sir.
Thank you madam, thank you sir.
బొట్టు పెట్టి పూజ చేసి గడ్డి మేపి పాలు తాగి వయసు ముదిరి వట్టిపోతే గోవు తల్లే కోత కోత. బొట్టు పెట్టి పూజ చేసి గడ్డి మేపి పాలు తాగి వయసు ముదిరి వట్టిపోతే గోవు తల్లే కోత కోత. విత్తు నాటి చెట్టు పెంచితే చెట్టు పెరిగి పళ్ళు పంచితే తిన్న తీపి మరిచిపోయి చెట్టు కొట్టి కట్టెలమ్మితే లోకమా ఇది న్యాయమా? లోకమా ఇది న్యాయమా? సృష్టికర్త ఒక బ్రహ్మ, అతనిని సృష్టించినదొక అమ్మ. సృష్టికర్త ఒక బ్రహ్మ, అతనిని సృష్టించినదొక అమ్మ. ఆకుచాటు పిందె ముద్దు, తల్లి చాటు.